అందరికీ నమస్కారం. ఓం గం గణపతయే నమః. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ పెట్టండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఆగస్టు 27 బుధవారం వినాయక చవితి పండుగ. వినాయకుడిని పూజించడం ఎంత ముఖ్యమో, అలాగే వినాయకుడిని నిమజ్జనం చేసే టైంలో తప్పకుండా కొన్ని రూల్స్ ఫాలో అవ్వాలి. అలా చేస్తేనే ఆ బొజ్జ గణపయ్య సంతోషించి మీ ఇంటిపైన బంగారు వర్షం కురిపిస్తాడు. వచ్చే ఏడాది వినాయక చవితి వచ్చే ముందు మీ అన్ని కోరికలు వెంటనే నెరవేర్చుకుని మీ ఇంటి మొత్తం సంపదతో నిండిపోతుంది. కాబట్టి ఏ రోజు వినాయకుడిని నిమజ్జనం చేయాలో, పీఠాన్ని ఎలా కదిలించాలో, నిమజ్జనం చేసే సమయంలో ఏ మంత్రం ఎన్ని రోజులు చదవాలో, ఇంట్లో గణపతిని ఎంత రోజులు పూజించాలో, నదిలో నిమజ్జనం చేయలేకపోతే ఇంట్లో ఎలా చేయాలో ఇలాంటి ఎన్నో విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ పెట్టి అందరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆగస్టు 27 బుధవారం మధ్యాహ్నం అర్ధరాత్రి 2:02 వరకు చవితి గడియలు ఉంటాయి. కాబట్టి అందరూ తప్పకుండా మధ్యాహ్నానికి ముందే వినాయకుడి పూజను పూర్తి చేసుకోవాలి. మరి ఈ వినాయక చవితి రోజు పొరపాటుగా చంద్రుడిని చూడకూడదు. మన శాస్త్రం చెబుతుంది. అలా చేస్తే అపనిందలు పడతామని చెప్పడమే. నమ్మకం ఏంటంటే రాత్రి ఉదయం 9:03 కంటే ముందే చంద్రుడిని చూడకూడదు. ఈ వినాయక చవితి రోజున గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి 10 రోజులు గణపతిని పూజిస్తారు. కానీ కొందరు ఇంట్లో గణపతిని ప్రతిష్ఠించి మూడో రోజు, ఐదో రోజు, తొమ్మిదో రోజు, 11వ రోజు లేదా 21వ రోజున నిమజ్జనం చేస్తారు. కానీ ఈసారి సెప్టెంబర్ 8న చంద్రగ్రహణం వచ్చిందట. అందుకే 11 రోజుల బదులు 9వ రోజునే గణపతిని నిమజ్జనం చేయాలి. గణపతిని నిమజ్జనం చేయాలంటే చాలా భక్తితో, శ్రద్ధతో ఉండాలి. ఎలా అయితే అలా గణపతిని నిమజ్జనం చేయకూడదు. లేదంటే పూజకు ఎలాంటి పుణ్యం రాదు. కొన్ని నియమాలు పాటిస్తూ గణపతిని నిమజ్జనం చేస్తే ఆ గణపయ్య చాలా సంతోషించి మీ కోరికలు వెంటనే నెరవేర్చుతాడు. ఇంట్లో పెట్టుకున్న వినాయకుడి విగ్రహాన్ని కనీసం 3 రోజులు పూజించాల్సిందే అని వేద పండితులు అంటున్నారు. 3 రోజులు పూజిస్తే మీ ఇంట్లో ఉన్న అష్టదరిద్రాలు పోతాయి, మంచి రోజులు మొదలవుతాయి. కానీ మూడవ రోజు శుక్రవారం అయితే ఆ రోజున గణపతిని నిమజ్జనం చేయకూడదు. కాబట్టి ఆగస్టు 28 గురువారం సాయంత్రం గణపతిని నిమజ్జనం చేసుకోవచ్చు. ఇక 5 రోజులు గణపతిని పూజిస్తే మీ ఇంటి మొత్తం అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఐదవ రోజు అంటే ఆగస్టు 31 ఆదివారం గణపతిని నిమజ్జన సున్నా చేసుకోవచ్చు. అలాగే 9 రోజులు పూజిస్తే ఈ ఏడాది మొత్తం మంచి అదృష్టం, ఆరోగ్యం, సంపదతో నిండిపోతారు.
ఇష్టమైన ఎన్ని రోజులు అయినా గణపతిని పూజించొచ్చు. వినాయకుడు మీ ఇంట్లో ఉన్నంతకాలం ప్రతిరోజూ తప్పక దీపారాధన చేయాలి. రెండు పూటల దీపాలు వెలిగించి గణపతికి నైవేద్యం అందించాలి. అప్పుడు మీ పూజకు రెట్టింపు ఫలితం వస్తుంది. ప్రతిరోజూ నైవేద్యం చేయలేనివారు ఒక చిన్న బెల్లం ముక్క పెట్టడం కూడా చాలు. మీ ఇంట్లో పూజించిన గణపతి విగ్రహాన్ని నిమజ్జనానికి తీసుకెళ్లే ముందు కుడి చేత్తో 3 సార్లు తేలికగా కదిలించాలి. పూజలో వాడిన పత్రికలు, పువ్వులన్నీ గణపతితో పాటు నిమజ్జనం చేయాలి. పూజలో పెట్టిన పాలవెల్లును గణపతితో కలిసి నిమజ్జనం చేయాలి. మీ గణపతిని నిమజ్జనానికి తీసుకెళ్లాలంటే సాయంత్రం 6 నుంచి 9 గంటల మధ్య ఇంట్లో దీపారాధన చేసి ఆ తర్వాత తీసుకెళ్లండి. వినాయకుడి పూజలో వినాయకుడికి సమర్పించిన బియ్యం కూడా పరమాణం. తయారు చేసిన ప్రసాదాన్ని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆనందంగా స్వీకరించాలి. ఆ బియ్యం తీసుకుని అక్షింతలు కూడా చేసుకోవచ్చు. మంగళవారం, శుక్రవారం ఈ 2 రోజుల్లో గణపతిని ఎప్పుడూ నిమజ్జనం చేయకూడదు. గణపతిని నిమజ్జనానికి తీసుకెళ్లే ముందు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ వినాయకుడికి నమస్కారం చేసి మీ కోరికలన్నీ చెప్పాలి. ఆ తర్వాత స్వామి వారికి 9 గుంజీలు తీసుకొని నిమజ్జనానికి తీసుకెళ్లాలి. ఇంట్లో పూజించిన గణపతి విగ్రహాన్ని మగవారు నిమజ్జనం చేస్తేనే మంచి ఫలితం ఉంటుంది. పవిత్రమైన నదిలో గణపయ్యను నిమజ్జనం చేయాలి. కానీ నదుల్లో గణపతిని నిమజ్జనం చేయడం సాధ్యం కాకపోతే మీ ఇంట్లోనే చక్కగా నిమజ్జనం చేసుకోవచ్చు. ఇంట్లో గణపతిని ఎలా నిమజ్జనం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లోనే గణపతిని నిమజ్జనం చేయకూడదు. మీ ఇంటి బయట గాని, మీ మేడపైన గాని స్వామివారిని నిమజ్జనం చేయాలి. కాబట్టి మీరు ఎక్కడ నిమజ్జనం చేయాలనుకుంటున్నారో ఆ ప్రదేశాన్ని శుభ్రంగా తుడిచిన తర్వాత పసుపు నీటితో గాని, గంగాజలంతో గాని శుద్ధి చేసి చిన్న ముగ్గు వేసుకోండి. ఆ ముగ్గుపై పసుపు, కుంకుమలు చల్లి శుభ్రమైన టబ్బును పెట్టి దానిలో నీళ్లను నింపండి. పసుపు, కుంకుమ, గంధపు పొడి, కొన్ని అక్షింతలు, పుష్పాలు వేసి ఆ నీటిని గంగాజలం లాగా భావించి గంగాదేవికి నమస్కారం చేసి ఆ నీటిలో మెల్లగా గణపతిని నిమజ్జనం చేయాలి. గణపతిని నిమజ్జనం చేస్తున్నప్పుడు మీ ఇంట్లో దీపాలు వెలుగుతూ ఉండాలి. అలాగే గణపతిని నిమజ్జనం చేసే సమయంలో తప్పకుండా ఒక మంత్రాన్ని చదవాలి. అప్పుడు మాత్రమే మీ గణపయ్య సంతోషిస్తాడు. ఆ మంత్రం ఇలా ఉంటుంది: శ్రీ గణేశం ఉద్వాసయామి శోభనార్థం పునరాగమనాయచ అని పఠిస్తూ గణపతి విగ్రహాన్ని నీటిలో నిమజ్జనం చేయాలి. ఇలాగే నీటిలో గణపతిని నిమజ్జనం చేసి ఆ నీటిని మీ తలపైన చల్లాలి. నిమజ్జనం చేసిన నీటిని ఏదైనా చెట్టు వద్ద పోసేయాలి. రావి చెట్టు దగ్గర పోస్తే చాలా బాగుంటుంది. కానీ తులసి మొక్కకు పొరపాటుగా కూడా పోయకండి. చాలామందికి 9 రోజులు ఇంట్లో వినాయకుడిని పూజించడం కుదరదు. అలాంటి వాళ్లు మీ ఇంటి దగ్గర ప్రతిష్ఠించిన గణపతి విగ్రహానికి ప్రతిరోజూ నైవేద్యాలు తయారు చేసి స్వామి గారికి అర్పించండి.
గణపయ్య ఆహార ప్రియుడు కాబట్టి భక్తితో ఏ ఆహారం అయినా అతనికి అర్పిస్తే తప్పకుండా ఆరగిస్తాడు. గణపతికి సమర్పించే ప్రతి నైవేద్యానికి ఒక ప్రత్యేకమైన ఫలితం ఉంటుందని అంటారు. గణపతికి అత్యంత ఇష్టమైన నైవేద్యాల్లో ఉండ్రాలు ఒకటి కాబట్టి గణపతికి నైవేద్యంగా ఉండ్రాలు పెట్టినప్పుడు మీరు కోరుకున్న అన్ని కోరికలు వెంటనే నెరవేరతాయి. అటుకులను నైవేద్యంగా పెట్టినప్పుడు ఆకస్మికంగా ధనం వస్తుంది. అలాగే పేలాలను నివేదించే పక్షంలో అప్పుల బాధలు త్వరగా తగ్గిపోతాయి. చెరుకుగడను స్వామివారికి సమర్పిస్తే మీ ఇంట్లో అనవసర ఖర్చులు తగ్గి ఆదాయం పెరుగుతుంది. కొబ్బరితో చేసిన నైవేద్యాన్ని పెట్టినప్పుడు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు పోతాయి. మీ కుటుంబం మొత్తం ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే అరటి పండ్లను గణపతికి ఇచ్చినప్పుడు స్త్రీలకు దీర్ఘ సుమంగళం కలుగుతుంది. మీ శక్తి బట్టి మీ దగ్గర ఉన్న వినాయకుడి విగ్రహానికి ఈ 9 రోజులు ఏదైనా నైవేద్యం భక్తితో అందించండి. స్వామివారి ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ పెట్టి సబ్స్క్రైబ్ చేయండి. ఓం గం గణపతయే నమః.